అందరికీ నమస్కారం అండి. దసరా Navarathrulu ప్రారంభమయ్యాయి. ఈ నవరాత్రుల సమయంలో దుర్గాదేవి భూమి మీద సంచరిస్తూ ఉంటుంది. భక్తులు చేసిన పూజలను స్వీకరిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. పవిత్రమైన నవరాత్రుల సమయంలో అందరూ కూడా దుర్గా పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ నవరాత్రుల సమయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. నవరాత్రుల సమయంలో నియమాలను పాటించి భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే అఖండ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ నవరాత్రుల సమయంలో ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వీడియో చూడటానికి ముందు ఓం దుర్గాదేవియే నమః అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా నవరాత్రుల సమయంలో మనం ఏ నియమాలను పాటించాలో, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఒకవేళ ఈ పొరపాట్లు చేసినట్లయితే జీవితం అంతా కష్టాలే అనుభవించాల్సి వస్తుంది. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి Pujalu చేసేవారు ఊరి పొలిమేర దాటకూడదు. అలాగే నదులను దాటి ప్రయాణం చేయకూడదు. దసరా Navarathrulu చాలా పవిత్రమైనవి కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ముఖ్యంగా దసరా నవరాత్రులలో చిక్కుడుకాయలను తినకూడదు. ఈ 9 రోజులు మంచం మీద కూర్చొని ఆహారం తినకూడదు. అలా చేసినట్లయితే ఆహార కొరత ఏర్పడుతుంది. నవరాత్రులలో 9 రోజుల వరకు గోళ్లు కత్తిరించుకోవటము, షేవింగ్ చేసుకోవటము, జుట్టు కత్తిరించటం లాంటి పనులు చేయకూడదు. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ఐశ్వర్యం హరించుకుపోతుంది. సాధారణంగా మనము ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు నువ్వుల నూనె ఉపయోగిస్తూ ఉంటాము. కానీ దసరా నవరాత్రుల సమయంలో ఆవు నెయ్యిని ఉపయోగిస్తే చాలా మంచిది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ నవరాత్రుల సమయంలో ఇంట్లో వంట చేసేటప్పుడు కళ్ళుప్పును మాత్రమే ఉపయోగించాలి. ఇలా చేయటం వల్ల కుటుంబంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఈ నవరాత్రుల 9 రోజులు ఇంట్లో ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఆలస్యంగా నిద్రలేస్తే అనేక కష్టాలు ఏర్పడతాయి. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ నవరాత్రుల సమయంలో నెలసరి గనక వచ్చినట్లయితే 5వ రోజు నుంచి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈ 9 రోజుల పాటు ప్రతి ఒక్కరూ చన్నీటి స్నానం చేస్తే మంచిది. ఎందుకంటే ఈ 9 రోజుల పాటు గంగాజలంలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. అందువలన నవరాత్రి రోజుల్లో నీళ్లలో గనక కొంచెం పసుపు వేసుకొని స్నానం చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆరోగ్యం సహకరించని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం 10 గంటల్లోపే స్నానం చేసేయాలి. ఈ నవరాత్రులలో ఉదయం 10 గంటల తర్వాత స్నానం చేస్తే అది రాక్షస స్నానంగా చెప్పబడుతుంది. నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ ఉదయం 10 గంటలలోపు స్నానం చేసేయాలి. చాలామంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, వివాహ సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. అలాంటి వారు నవరాత్రుల్లో ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తి గుర్తు గనక వేసుకున్నట్లయితే చాలా మంచిది.
స్వస్తిక్ చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు. ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. కుటుంబానికి ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నవరాత్రుల సమయంలో ఉల్లి వెల్లుల్లి అస్సలు తినకూడదు. మాంసాహారం జోలికి అస్సలే పోకూడదు. ఉపవాసం ఉండాలి అని అనుకున్నవారు సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉండి సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత భోజనం చేయొచ్చు. ఆరోగ్యం సరిగా లేనివారు, వృద్ధులు ఉదయం స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత భోజనం చేయొచ్చు. మళ్ళీ తిరిగి సాయంత్రం స్నానం చేసి సాయంత్రం పూజ చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో ఆడవాళ్ళు జుట్టు విరగబోసుకొని ఇంట్లో తిరగకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. చాలామంది పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు. కానీ నవరాత్రుల్లో మాత్రము తులసి దళాలను అస్సలు కోయకూడదు. తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందువలన నవరాత్రుల్లో తులసి ఆకులను కోస్తే ఖచ్చితంగా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఈ నవరాత్రుల సమయంలో పెళ్ళైన ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఈ నవరాత్రుల సమయంలో దక్షిణ దిక్కు వైపు అసలు ప్రయాణం చేయకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా నవరాత్రుల సమయంలో ఈ నియమాలు పాటించినట్లయితే దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.